రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. రైతు పేరు శంకరప్ప, సంతకల్లూరు గ్రామం, ఆదోని మండలం. రైతు ఐదు ఎకరాల దాకా సూపర్ బంటి సాగు చేశారు. మనం గత ముప్పై రోజుల కింద ఈ చేను చూపించాం. మొత్తం అంతా సూపర్ బంటి ఐదు ఎకరాలు వేశారు సంతకల్లూరు రైతుని చూపించాం మనం. ఆ రోజు ఓన్లీ చెట్టు ఫ్లవర్ మాత్రమే ఉంది. ఈ రోజు కాయ సెట్ అయింది అనమాట. ఏ విధంగా కాయ సెట్ అయింది ఒకసారి అంటే చెట్టుకి కనీసం ఏంటంటే అరవై నుంచి డెబ్బై కాయలు సెట్ అయినాయి. కనీసం అరవై నుంచి డెబ్బై కాయలు కింద నుంచి కూడా పై వరకు కూడా కాయ సెట్ అయింది. మొత్తం కింద నుంచి పై వరకు కూడా కాయ సెట్ అయింది. ఏ విధంగా సెట్ అయింది ఒకసారి చూడండి. కింద నుంచి కూడా సెట్ అయిపోయింది కాయ. కింద నుంచి కూడా పై వరకు కూడా కాయ సెట్ అయిపోయింది. పై వరకు కూడా కాయ సెట్ అయిపోయింది. పై వరకు కూడా కాయ సెట్ అయింది. పైన పూర్తిగా పై వరకు కూడా సెట్ అయిపోయింది. మీరు ఈ విధంగా పైన కూడా కాయ సెట్ అవ్వడం మీరు చూసింటారు ఎక్కడైనా కూడా. చూడండి, మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాం సూపర్ బంటిలో. ఈయన రైతుకి లా లాడ్జింగ్ లాడ్జింగ్ చేశాడు, తుంచేశాడు. ఈ తుంచడం వల్ల కూడా మంచి ఉపయోగం ఉంది రైతుకి. ఎందుకంటే ఒక్కో స్క్వేర్ కూడా కొంచెం పొడుగు సాగి ఐదు నుంచి ఆరు కాయలు సెట్ అవుతున్నాయి. ఈజీగా ఐదు నుంచి ఆరు కాయలు సెట్ అవుతున్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. చూడండి ప్రతిదీ ఇక్కడ ఇక్కడ చూడండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఏడు వరకు కూడా సెట్ అయినాయి ఇక్కడ. ఇక్కడ సూపర్ బంటిలో ఉండే స్పెషాలిటీ ఏమంటే మీకు తొందరగా కాపుకొచ్చే రకం ఏదైనా ఉందంటే మార్కెట్లో సూపర్ బంటి కూడా ఒకటి ఉంది. చూడండి, చైన్ మొత్తం ఇదే విధంగానే సెట్ అయింది. మొత్తం అంతా ఇప్పుడు పై వరకు కూడా సెట్ అయింది. పై వరకు కూడా ఇదే సెట్ అయిందండి మొత్తం అంతా చైన్ అంతా. మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు, చైన్ని నీట్గా అబ్జర్వ్ చేయండి ఒకసారి. సూపర్ బంటి.